హాయ్ అండి, welcome to SrikshithaNVN channel. ఏంటి ఈరోజు మేడం కిచెన్లో ఉన్నారని అనుకుంటున్నారా? సో ఈరోజు సండే కదా, వీకెండ్, మా ఇంట్లో అందరూ ఉన్నారు. సో నేను ఈరోజు bagara rice చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ ఇంకా మా అమ్మాయి అడిగారు. So veg bagara rice. So దానికి కావాల్సినవి ఏమేంటో చూసేద్దాం. సో ఫస్ట్ నేను ఇలాగా కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయలు, బంగాళదుంప, పచ్చిమిర్చి. కా పచ్చిమిర్చి మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. అలాగే బిర్యానీ అదే bagara rice కావాల్సిన ఐటమ్స్ అండి, సాజీరా, లవంగాలు, యాలకులు, బిర్యానీ పువ్వు, అది కూడా బిర్యానీదే ఐటమ్, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవి తీసుకోండి. ప్లస్ పుదీనా, అలాగే కొత్తిమీర, పచ్చి బఠానీ. సో నేను ఇలాగ ఫస్టే ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకున్నాను. అలాగే కావాల్సిన బియ్యం నానబెట్టుకొని ముందుగానే పెట్టేసుకోవాలి. సో వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ వేయాలండి. వన్ గ్లాస్ ఆఫ్ దీనికి బియ్యానికి వన్ అండ్ హాఫ్ వాటర్ వేయాలి. సో నేను దాన్ని బట్టి నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, దాని తగ్గట్టు వాటర్ తీసుకోండి. సో స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని సరిపడా ఆయిల్ తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ సరిపడా ఆయిల్ తీసుకోండి. మీకు డిష్ బాగా టేస్టీగా రావాలి అంటే కనుక మీరు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. మేము ఎక్కువ ఇంట్లో నెయ్యే ప్రిఫర్ చేస్తామండి. మా అత్తగారు ఇంట్లోనే తయారు చేస్తారు. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు సాజీరా, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి.
ఉల్లిపాయలు వేసుకోండి. దాని తర్వాత
ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఇలా వే వేయించుకుంటూ ఉండాలి.
నెక్స్ట్ మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి మీకు సరిపడా. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది అంటే తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టి నేను కొంచెం తీసుకున్నాను. ఇది కూడా అలాగే పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి, లేదంటే టేస్ట్ అంత బాగోదు. డీప్ ఫ్రై కాదు, మామూలుగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఆలు యాడ్ చేయండి. ఆలు యాడ్ చేసేసుకోండి, మొత్తం మొత్తం ఆలు యాడ్ చేసుకోండి. అలాగే మనం బఠానీ కూడా పెట్టుకున్నాం కదా, ఆ బఠానీ పచ్చి బఠానీ కూడా యాడ్ చేయండి. పచ్చి బఠానీ యాడ్ చేసుకోండి. సో ఆఫ్టర్ పచ్చి బఠానీ అండ్ ఏమంటారు ఇది ఆలు యాడ్ చేసిన తర్వాత కొంతమంది టేస్ట్ కోసం పులుపుతనం కోసం టమాటో కూడా యాడ్ చేసుకుంటారు బగారా రైస్లో. బట్ మా ఇంట్లో అయితే టమాటో వేస్తే తినరు, సో అందుకనే నేను యాడ్ చేయట్లేదు. సపోజ్ మీకు ఎవరికన్నా కావాలంటే టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, దీంట్లో బాగుంటుంది. సో మా ఇంట్లో తినరు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ ఇది కొంచెం ఇది అవ్వాలి. దాని తర్వాత మసాలా అవి యాడ్ చేసుకోవాలి. గరం మసాలా కొంచెం అండ్ ధనియాలు పొడి చేసుకొని ముందుగానే పెట్టుకోవాలి మనం మన ఇంట్లో. సో అదొక స్పూన్ అలా యాడ్ చేసుకోండి. ధనియాల పొడి అండి ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. గరం మసాలా కొంచెం, యాడ్ చేసుకొని కలిపేసేయండి. అన్నీ ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇట్లా కలుపుకోండి మొత్తం. ఆ మసాలా అంతా మీ ముక్కలు కన్నిటికీ పట్టాలి, అప్పుడే మీకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. నేను చెప్పాను కదా ముందుగానే రైస్ ఇలాగే నానబెట్టుకొని వాటర్ కొలత కూడా తీసుకొని రెడీగా ఉంచుకోండి. నేను నార్మల్ రైస్ యూజ్ చేస్తున్నాను. బాస్మతి రైస్కి అయితే వన్ గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోండి. నార్మల్ రైస్కి అయినా కూడా అలాగే తీసుకోవచ్చు. సో నేనైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను నార్మల్ రైస్ తీసుకుంటున్నాను, అంటే కొంచెం ఇంకొంచెం ఎక్కువగా తింటారని. ఇలాగ మొత్తం వేసేసుకోండి రైస్ అంతా. ఇలా ఒకసారి కలబెట్టేసుకోండి. సో కొంతమంది సాల్ట్ ముక్కలు వేయి వేసేసి వేయిస్తున్నప్పుడే వేస్తారు. నేనేంటంటే వాటర్లో వేసినప్పుడు మనకి కొంచెం టేస్ట్ పరంగా కరెక్ట్గా ఇదవుతుందని చెప్పి నేను ఎప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతనే నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తానండి. ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువలు అనేది కరెక్ట్గా ఈజీగా తెలిసిపోతుంది. సో నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ మీకు సరిపడా యాడ్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ కలబెట్టుకోండి. సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఎస్, ఎట్ లాస్ట్ ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, bagara rice కొంతమంది పలుకుగా ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఇష్టపడతారు. సో పలుకుగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ కంటెంట్ కొంచెం తక్కువ చేసుకోండి. లేదు మాకు కొంచెం నార్మల్గా ఉండాలి, కొంచెం మెత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళు మటుకు నేను చెప్పిన క్వాంటిటీకి ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనము రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాము. సో ఇలా ఇలా మొత్తం ఇది అయిపోయిన తర్వాత సో కొద్దిసేపు ఉంచేసి దీన్ని తీసి డైరెక్ట్గా రైస్ కుక్కర్లో పెట్టేస్తాను నేను. ఇలాగా మనం తయారు చేసుకున్న ఐటెం డైరెక్ట్గా ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేసుకోండి, అంటే ఫాస్ట్గా అయిపోతుందని నేను దీంట్లో ఇది చేసుకుంటున్నానండి, అంటే మనకు టైం కలిసి వస్తుందని. సో ఇలాగా పెట్టేసుకున్నాను నేను. సో ప్రిపేర్ అయిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. బాస్మతి రైస్ కంప్లీట్ అయిపోయిందండి. సో ఎలా ఉందో చూద్దాము. వావ్, ఇక్కడైతే మంచి స్మెల్ వస్తుంది, చూసేద్దాము. వేడి వేడి బాస్మతి రైస్ కంప్లీటెడ్. ఇదిగోండి మా బాస్మతి రైస్, చూడండి చాలా బాగుంది. స్మెల్ అయితే అద్దిరిపోయిందండి, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. Thank you for watching our channel.